హాయ్ అండి, నేను మీ గీతాని. Welcome back to my channel Homely Food Preparation by Geetha. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా పప్పు అండి. ప్రత్యేకమైన పూజలు గట్రా చేస్తూ ఉంటారు కదండి, అప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు అని అంటారు. సో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకుండా కమ్మగా రుచిగా టమాటా పప్పుని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక కుక్కర్ని తీసుకొని ఒక గ్లాసు మైసూర్ దాల్ తీసుకున్నాను నేను. ఇలా వాటర్ని వేసుకుని టెన్ మినిట్స్ నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకుని త్రీ టైమ్స్ ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని మూడు పెద్ద సైజు టమాటోల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మూడు నాలుగు చిల్లీస్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్. ఆయిల్ యాడ్ చేస్తే పప్పు త్వరగా కుక్ అయిపోతుందండి. సో ఇలా కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటెతో మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి సిమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వండి. ఇలా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా తీసేసి కుక్కర్ మూత ఓపెన్ చేసుకుంటే చూడండి చక్కగా కుక్ అయిపోయింది పప్పు. టమాటాలు పప్పు చక్కగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. నేను పప్పు తాలింపు పెట్టడానికన్నా ముందు వడియాలండి, వడియాలు వేపుతాను. వడియాలు అప్పుడు లేనిదే పప్పు అసలు తినబుద్ధి అవ్వదండి మాకు. సో ఇలా గిన్నె పెట్టేసుకుని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా బయటనే అండి, బయట కొనుక్కుంటాము వడియాల్ని. ఇలా ఒక బ్యాట్ షేప్లో వడియాల్ని కొనుక్కుని ఇలా నూనె కాగిందో లేదో ఒకటి యాడ్ చేసి చెక్ చేసుకోండి. బాగా కాగిన తర్వాత మొత్తం అన్నీ యాడ్ చేసుకుని ఇలా టిష్యూ పెట్టుకున్న గిన్నెలోకి తీసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత అలానే మిగతా కూడా వడియాలన్నింటినీ ఇలా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏ పప్పు చేసినా ఇలా ముందు వడియాలని వేపుకుంటామండి. వడియాలంటే అంత ఇష్టం మాకు. వడియాలు వేపడం కోసం నేను ఆయిల్ని ఎక్కువ తీసుకున్నాను కదండి. సో ఆఫ్ తీసేసుకుని పోపుకు సరిపడగా ఆయిల్ని ఉంచుకుని వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. ఇలా తాలింపు వేపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పు టమాటాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పు అంతా యాడ్ చేసుకుని గట్ట పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఇలా టూ మినిట్స్ కలుపుకుంటూ నూనెలో ఇలా పప్పుని టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండానే పప్పు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని వేసుకుని కలుపుకుని ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
ఇలా పప్పు టమాటా చాలా ఈజీగా ఉల్లిపాయ ఆనియన్ వేయకుండా సింపుల్గా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me support ఎప్పుడు కూడా నాకు ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.